ఇరాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడుల వెనుక చాలా పెద్ద ప్లానింగే ఉందట. ఇరాన్లో ఖమేనీ ప్రభుత్వాన్ని కూల్చేసి అక్కడ పౌర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని నెతన్యాహు పాటు అమెరికా ఉద్దేశంగా చెబుతున్నారు. కాగా నెతన్యాహు శుక్రవారం సాయంత్రం ఒక ప్రకటనలో ఇరాన్ పౌరులు ఏకమై ఖమేనీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తిరగబడాలని, దుష్టశక్తుల నుంచి విముక్తి పొందండి, స్వేచ్ఛావాయువుల పీల్చుకోండని పిలుపునిచ్చారు. మరి ఇరాన్ ప్రజలు దీనికి అంగీకరిస్తారా? ప్రత్యేక కథనంలో దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం.
తెల్లవారుజాముకు ముందే ఇజ్రాయెల్ టెహ్రాన్పై భారీ ఎత్తున వైమానిక దాడులకు పాల్పడింది. దీంతో యావత్ ప్రపంచం షాక్కి గురైంది. ఇరాన్ కూడా ఒక్కసారి కంగుతిని తేరుకొని తాపీగా ఇజ్రాయెల్పై శుక్రవారం మధ్యాహ్నం నుంచి పెద్ద ఎత్తున మిసైల్స్ను ప్రయోగించింది. ఇరాన్ ప్రయోగించిన మిసైల్స్ రాజధాని టెల్ అవీవ్లోని రద్దీ ప్రాంతంలో రోడ్డు మధ్యలో పడింది. ఇవన్నీ పక్కన పెడితే ఇరాన్కు చెందిన అణ్వాయుధాల ప్లాంట్లపై అలాగే మిలిటరీ బేస్లపై ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున దాడులకు దిగింది. ఇరాన్కు చెందిన ఇద్దరు మిలిటరీ చీఫ్లతో పాటు ఒక ఫిజిక్స్ సైంటిస్ట్ను చంపేసింది. ఇరాన్కు కోలుకోలేని దెబ్బతీసింది. ఇక ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు విషయానికొస్తే ఆయన అసలు ఉద్దేశం ఇరాన్లో ఇస్లామిక్ రిపబ్లిక్ పాలనకు చరమగీతం పాడి పౌర ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది ఆయన ఉద్దేశంగా కనిపిస్తోంది. నెతన్యాహు శుక్రవారం సాయంత్రం ఒక ప్రకటనలో ఇరాన్ ప్రజలు మత ఛాందసవాదుల నుంచి నిరంకుశ పాలన నుండి విముక్తి పొందండి అని పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఇరాన్ ప్రజల ప్రభుత్వం పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. వాక్ స్వాతంత్ర్యం లేదు. మహిళలకు అలాగే మైనార్టీలకు ఎలాంటి హక్కులు లేవు. తాజాగా ఇజ్రాయెల్ దాడితో ఇరాన్ నాయకత్వం వణికిపోతోంది. ఎందుకంటే ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో Iranian Revolutionary Guard Corps IRGC command చనిపోయాడు. అలాగే చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ ఫోర్సెస్తో పాటు ఐఆర్జీసీ చీఫ్లు, హై ర్యాంకింగ్ మిలిటరీ అధికారులు చాలామంది చనిపోయారు. ఇజ్రాయెల్ దాడులను తాత్కాలికంగా నిలిపివేసింది. అయితే ఇరాన్ శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఇజ్రాయెల్పై దాడులు మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా ఇరాన్ రెవల్యూషనరీ గార్డులు ఇజ్రాయెల్కు చెందిన డజన్ల కొద్దీ టార్గెట్లతో పాటు మిలిటరీ సెంటర్లు, ఎయిర్ బేస్లపై దాడులు చేసినట్టు తెలిపింది. ప్రస్తుత పరిస్థితులు మాత్రం ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు మారాయి. ఇరాన్పై మరిన్ని దాడులు చేస్తామన్నారు నెతన్యాహు. ఇక తమ తదుపరి లక్ష్యం ఇరాన్ అగ్రనాయకత్వమే అని నెతన్యాహు అన్నారు. ఇక ఇజ్రాయెల్ అసలు ఉద్దేశం తమ దాడులతో పెద్ద ఎత్తున ఇరాన్ అగ్రనాయకత్వాన్ని లేపేస్తే అక్కడి ప్రభుత్వం కుప్పకూలుతుంది, ప్రజలు తిరుగుబాటు చేస్తారని నెతన్యాహు అంచనా వేస్తున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పని కానే కాదంటున్నారు రాజకీయ నిపుణులు. ఎందుకంటే ఇజ్రాయెల్ దాడుల తర్వాత అక్కడి ప్రజల్లో ఎలాంటి తిరుగుబాటు కనిపించలేదు. ఒకవేళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు మొదలైనా అది ఎక్కడికి దారితీస్తుందో కూడా తెలియదు. ప్రస్తుతం ఇరాన్లో అధికారంలో ఉన్నవారే ఇరాన్ ప్రజలతో పాటు ఇరాన్ మిలిటరీని, ఆర్థిక వ్యవస్థను నడుపుతున్నారు. ప్రస్తుతం ఇరాన్లో అధికారమంతా ఐఆర్జీసీతో పాటు కొంతమంది చేతుల్లోనే ఉంది. కాబట్టి అధికారంలో కోసం వారు తిరుగుబాటు చేయాల్సిన అవసరం లేదు. కావాలనుకుంటే అగ్రనాయకత్వంపై తిరుగుబాటు చేస్తే ప్రభుత్వం కూలిపోతుంది. ఇరాన్ మొత్తం గందరగోళం ఏర్పడే అవకాశం మాత్రం తప్పకుండా ఉండవచ్చు. ఇరాన్ విషయానికొస్తే అక్కడి జనాభా 9 కోట్లు. ఇక అక్కడ జరిగే పరిణామాల ప్రభావం మాత్రం మధ్యప్రాచ్యంపై పడుతుంది. ఇజ్రాయెల్ అసలు ఉద్దేశం ఇరాన్లో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కూల్చేసి తమతో సన్నిహితంగా ఉండే వారిని ప్రభుత్వంలో కూర్చోబెట్టాలని చూస్తోంది. అయితే అసలు సమస్య ప్రస్తుతం ఖమేనీకి ప్రత్యామ్నాయం ఎవరు అనే ప్రశ్న తలెత్తుతోంది. ఇటీవల కాలంలో ఇరాన్లో ప్రతిపక్షాలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ప్రతిపక్షాల్లో ఐక్యమత్యం లేదు. అయితే 2022లో మాషా అమీనీ అనే 22 ఏళ్ల యువతి హిజాబ్ సరిగా ధరించలేదని మోరల్ పోలీసులు అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి చంపేశారు. అటు తర్వాత విమెన్ లైఫ్ ఫ్రీడమ్ పేరుతో ఇరాన్ అట్టుడికిపోయింది. అప్పుడు కొన్ని ప్రతిపక్ష పార్టీలు కలిసి యాంటీ ఇస్లామిక్ రిపబ్లిక్కు వ్యతిరేకంగా గ్రూపుగా ఏర్పడాలనుకున్నాయి. అయితే అది దీర్ఘకాలం పాటు కొనసాగలేదు. ప్రతిపక్ష గ్రూపునకు ఎవరు నాయకత్వం వహించాలనే అంశంపై అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. ఒకవేళ ఖమేనీ ప్రభుత్వాన్ని కూల్చితే తదుపరి ఎలాంటి ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే అంశంపై క్లారిటీ లేకపోవడం ప్రతిపక్షాల ప్రయత్నాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఆ గ్రూపునకు చెందిన వారిలో కొంతమంది ప్రభుత్వానికి ఎదురు తిరుగుతారని భావిస్తోంది. దీనికి ఇక్కడ కొన్ని ఉదాహరణలు చెప్పుకోవాలి. 1979లో ఇరాన్ మాజీ షాను ఇస్లామిక్ మత ఛాందసవాదులు గద్దెదించారు. ప్రస్తుతం ఆయన కుమారుడు మాజీ క్రౌన్ ప్రిన్స్ రెజా పెహల్వీ విదేశాల్లో ఉంటున్నారు. మిత్రదేశాల మద్దతుతో ఇరాన్లో ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇటీవల కాలంలో ఆయన ఇజ్రాయెల్కు పలుమార్లు వచ్చిపోయారు. అయితే ఇరాన్ ప్రజల్లో ఆయనకు ఇప్పటి నుంచి ప్రజాదరణ ఉంది. అయితే ప్రస్తుతం ఇరాన్లో ప్రభుత్వాన్ని కూల్చేసే సత్తా ఆయనకు ఉందా అనేది అనుమానమే. ఇక ఇరాన్లోని ప్రభుత్వాన్ని కూల్చడానికి ముజాహిదీన్ ఏ ఖల్క్ అనే ప్రతిపక్ష గ్రూపు కూడా ప్రవాసంలో ఉండి చక్రం తిప్పుతోంది. ఇస్లామిక్ రిపబ్లిక్ పాలనను గద్దెదించడానికి గట్టిగా కృషి చేస్తోంది. అయితే తిరిగి దేశంలో రాచరిక పాలనను మాత్రం వ్యతిరేకిస్తోంది. లెఫ్ట్ వింగ్ ముస్లిం గ్రూప్ ఎంఈకేను ఏర్పాటు చేసింది. అయితే షా ప్రభుత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. 1979లో ఇరాన్లో ఇరాన్ షాను గద్దెదించిన తర్వాత ఎంఈకే ఇరాక్కు వెళ్లిపోయి సద్దాం హుస్సేన్తో చేతులు కలిపి 1980లో ఇరాక్కు వ్యతిరేకంగా యుద్ధంలో పాల్గొంది. దీంతో ఈ గ్రూపు ఇరాన్లో ప్రజాదరణ కోల్పోయింది.
కాగా ఈ గ్రూపుకు అమెరికా ప్రభుత్వంతో పాటు డొనాల్డ్ ట్రంప్ క్యాంపుతో సన్నిహిత సంబంధాలున్నాయి. అయితే ట్రంప్పై ప్రభావం చూపించే స్థాయిలో లేదు. శుక్రవారం నాడు ఇజ్రాయెల్ దాడులతో అక్కడి ప్రజలు ప్రభుత్వాన్ని గద్దెదించే స్థాయిలో లేరు. ఇక ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఎదురుదాడి చేసే సత్తా కూడా ఇరాన్కు లేదు. అయితే ఇరాన్ రాజకీయ పరిశీలకుల అంచనా ప్రకారం ట్రంప్తో రాజీ ధోరణి వచ్చి కాస్త ఉద్రిక్తత తగ్గించుకోవచ్చు. ఒకవేళ ట్రంప్తో రాజీకి దిగితే ఆయన మరిన్ని కఠినమైన ఆంక్షలు పెడతాడు. దాని అర్థం ఓటమిని అంగీకరించడమే, లేదంటే ఇజ్రాయెల్కు ఎదురొడ్డి పోరాడడమే. ఇదే విషయాన్ని ఇరాన్ అగ్రనాయకత్వం తన మద్దతుదారులకు చెబుతోంది. ఒకవేళ ఇజ్రాయెల్పై పెద్ద ఎత్తున దాడులకు దిగితే ఇజ్రాయెల్ ఇరాన్పై మరింత రెచ్చిపోయి దాడులు చేస్తుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అమెరికాపై దాడులు చేస్తామని ఖమేనీ రంకెలు వేస్తున్నా అది ఆచరణ సాధ్యం కాదు. ఇజ్రాయెల్ దాడులకే విలవిల్లాడిపోతుంటే ఇక అమెరికా దాడులు చేస్తే ఇరాన్ కుప్పకూలాల్సిందే. కాబట్టి ఇరాన్ తొందరపడకుండా ఫేస్ సేవింగ్ కోసం ఇజ్రాయెల్పై నామకే వాస్తే అన్నట్లు దాడులు చేసి చేతులు దులుపుకుంది. గతంలో కూడా ఇజ్రాయెల్ ఇరాన్పై భారీ ఎత్తున డ్రోన్లతో దాడులు చేసి తిరిగి ప్రతీకార దాడులు చేయలేకపోయింది. ఇరాన్ మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఇజ్రాయెల్ పూర్తిగా ధ్వంసం చేసింది. దీంతో ఇజ్రాయెల్ దాడులు చేసినా తక్షణమే స్పందించలేకపోతోంది. ఇరాన్లో ప్రభుత్వాన్ని గద్దెదించడం అంటే ఇప్పట్లో అయ్యే పని కాదని ఇరాన్ రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.